సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో కదం తొక్కుతోంది కాషాయదళం. ప్రధాని నరేంద్ర మోడీ సహా అగ్రనేతలంతా దేశ నలుదిక్కులను చుట్టేస్తున్నారు. స్థిరత్వానికి అస్థిరత్వానికి మధ్య జరుగుతోన్న ఎన్నికలుగా అభివర్ణించారు కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో దూసుకువెళుతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల్లో పర్యటించారు. మహారాష్ట్ర చంద్రపూర్ సభలో ఎన్నికల ప్రచారం చేశారు. కాంగ్రెస్ పైన, ఇండియా కూటమిపైన తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేశారు. ఓవైపు బీజేపీ, ఎన్డీఏ దేశంలో ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరిస్తూ విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటుంటే, మరోవైపు ఎలాగైనా అధికారంలోకి రావాలి, అవినీతికి పాల్పడాలనే లక్ష్యంతో కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలు పరితపిస్తున్నాయంటూ సెటైర్లు వేశారు మోడీ.
2024 लोकसभा चुनाव स्थिरता बनाम अस्थिरता के बीच का चुनाव है। एक और भाजपा एनडीए है जिसका ध्येय है देश के लिए कड़े फैसले लो, बड़े फैसले लो। दूसरी ओर कांग्रेस और इंडी गठबंधन है जिसका मंत्र है जहां भी सत्ता पाओ खूब मलाई खाओ।
అటు telangana లోనూ బీజేపీ క్యాంపెయిన్ స్పీడ్ పెంచింది. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రచారం చేశారు. కేంద్రంలో తిరిగి నరేంద్ర మోడీ వస్తేనే సుస్థిర అభివృద్ధి సాధ్యమని చెప్పారు.
9.5 సంవత్సరాలుగా దిగుమతులు తగ్గించాము, భారతదేశంలోని ఉత్పత్తులు పెంచాము, రక్షణ శాఖకు సంబంధించినటువంటి ఉత్పత్తులను ప్రపంచానికి ఎగుమతి చేస్తా ఉన్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి కంటే ముందు మన్మోహన్ సింగ్ హయాం 10 సంవత్సరాలు వారు పరిపాలన చేశారు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మోడీ గారు వచ్చి 10 సంవత్సరాలైంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అడగాలి, ప్రజలకు చెప్పాలి మనము కాంగ్రెస్ పార్టీ గురించి. మన్మోహన్ సింగ్ గారి హయాంలో ప్రతి 15 రోజులకు ఒక కుంభకోణం జరిగేది.
రోజుకు 2-3 రాష్ట్రాల్లో పర్యటిస్తూ ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ప్రచారం నిర్వహిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఒకవైపు 10 ఏళ్ల పాలనను వివరిస్తూ, మరోవైపు కాంగ్రెస్పై విమర్శలు కురిపిస్తూ క్యాంపెయిన్ చేస్తున్నారు.